ఆటలు ఆడి ఆరోగ్యాన్ని కాపాడుకుందామని కొందరు, క్రీడల్లో పాల్గొని ఉన్నత స్థానంలో నిలవాలని మరికొందరు స్టేడియానికి వస్తుంటారు. కానీ ఆశయాలను సాధించాలని గంపెడంత ఆశతో వస్తున్న వారికి సౌకర్యాలు కరవై సమస్యలు స్వాగతం పలుకుతున్నాయి. కోట్లాది రూపాయల నిధులు వస్తున్నా అధికారుల పర్యవేక్షణ కొరవడమే ఇందుకు కారణమని స్థానికులు అంటున్నారు. నిర్లక్ష్యం వల్ల క్రీడాకారులు నష్టపోతున్నారని ఆరోపిస్తున్నారు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి మినీ స్టేడియం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. అభివృద్ధి కోసం పలుమార్లు కోట్లాది రూపాయల నిధులు మంజూరైనప్పటికీ గుత్తేదారులు నామమాత్రంగా పనులు చేసి చేతులు దులుపుకుంటున్నారని ఆరోపణలు ఉన్నాయి. ఫలితంగా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందాన తయారైంది మినీ స్టేడియం పరిస్థితి. స్టేడియాన్ని ఎవరూ పట్టించుకోకపోవడంతో అభివృద్ధికి నోచుకోక క్రీడాకారుల పాలిట శాపంగా మారిందని స్థానికులు వాపోతున్నారు. ఏటా వర్షాకాలం వచ్చిందంటే వర్షపు నీరు బయటకు వెళ్లకుండా గుంతలలో నిలిచి విద్యార్థులు, క్రీడాకారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. స్టేడియానికి చుట్టూ ఉన్న ప్రహరీ గోడ శిథిలావస్థలకు చేరినా పట్టించుకునే వారే కరవయ్యారు. ఏటా పాఠశాల విద్యార్థులకు ఆటల పోటీలు నిర్వహిస్తున్నా కనీసం నీటి సౌకర్యం సైతం లేకపోవడంతో నానా తిప్పలు పడుతున్నారు. అధికారులు ఇప్పటికైనా స్టేడియాన్ని బాగు చేయాలని స్థానికులు కోరుతున్నారు.
ఈ వాన పడుతున్నప్పుడల్లా ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుంది. నీరు నిలిచి పిల్లలు క్రీడలు ఆడుకోవడానికి కానీ, తర్వాత ప్రొద్దున వాకింగ్కి వచ్చే వాళ్ళు కానీ నడవడానికి వీలు లేకుండా నీరు చిత్తడి చిత్తడిగా ఉంటూ ప్రజలందరికీ ఇబ్బంది జరుగుతున్నది. అలాగే ఈ యొక్క మినీ స్టేడియంలో నిర్మించినటువంటి ఒక బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ నిరుపయోగంగా ఉండి బూతు బంగ్లాలుగా మారిపోతున్నాయి. ప్రజలు కానీ తర్వాత ఈ నాయకులు, రాజకీయ నాయకులు, అధికారులు స్పందించి ఈ యొక్క బిల్డింగ్లను అభివృద్ధిలోకి తీసుకురావాలని కోరుచున్నాం.
వాటర్ వస్తే మనకి ఇక్కడ మీట్లు కండక్ట్ చేసుకోవడం చాలా ప్రాబ్లం అవుతుంది. 400 ట్రాక్ చేయడం జరిగింది. ట్రాక్ మొత్తం ఇప్పుడు అంతా అస్తవ్యస్తం అయిపోయింది. బొందాలతో కూడుకొని వాటర్ నిలుస్తున్నాయి. వాకర్స్కి, స్పోర్ట్స్ పిల్లలకి, రన్నింగ్ చేసే వాళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. స్పోర్ట్స్ స్కూల్ కట్టిర్రు కానీ అవి పూర్తిగా కాలేవు. అసాంఘిక కార్యక్రమాలు అనేవి చాలా జరుగుతున్నాయి. అధికారులు ఆలోచించి దీన్ని పూర్తి చేస్తే స్కూల్ పిల్లలకు అందరికీ ఉపయోగపడతాయి.
ఏ పనులు చేసినా అసంపూర్తిగా ఉండడం వలన పిల్లలకు ఇబ్బందిగా ఉంటుంది. చుట్టుపక్కల వారు ఆ డ్రైనేజ్ వాటర్ ను స్టేడియంకు వదులుతున్నారు. స్టేడియంకు వదలడం వల్ల స్టేడియంకు డ్రైనేజ్ నీరు వచ్చి చేరుతుంది. స్టేడియంకు వందలాది మంది ఉదయం పూట వాకింగ్కి వస్తారు, ఆటలాడడానికి వస్తారు. ఆటల పోటీలు ఉన్నప్పుడు కూడా ఎందరో క్రీడాకారులు వస్తారు. తాగడానికి సరైన నీరు లేకపోవడము, సౌకర్యం లేకపోవడము బాధాకరము. ఇది తక్షణమే అమలు చేయాలని అధికారులను కోరుచున్నాము.
క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం సౌకర్యాలు కల్పించాలని పట్టణవాసులు డిమాండ్ చేస్తున్నారు.